మన వీసా బాలాజీ టెంపుల్‌లో ప్రధాన బిజినెస్ మ్యాన్ అన్నమాట. మళ్ళీ బిజినెస్ మ్యాన్ అనంగానే పెద్ద హర్ట్ అయ్యి చస్తుంటారు. But yeah! Let's see what he says.
భగవంతుడు అనేటటువంటి స్వరూపం ఎలా ఉంటుంది? ఒక ప్రశ్న సైంటిఫిక్గా మీరు అడగాలి. How does God look like? భగవంతుడు ఎలా ఉంటాడు అనే ప్రశ్న అడిగితే సమాధానం లేదు. అందుకోసం వాళ్ళు విగ్రహారాధన ఒప్పుకోరు. మనం భగవంతుడు
ఇది పక్కనోళ్ళ అంటే పక్క మతాల గురించి మాట్లాడేటప్పుడు తెలుసు కదా! ఇది మన క్షాత్రం అనే ఒక దిక్కుమాలిన ఈవెంట్ చేసుకున్నాడు. మన రిఫ్లెక్షన్ అమోఘ్ దేశద్రోహి అనే ఒక క్యాండిడేట్ చేసుకున్నాడు. గుర్తుంది కదా! అందులో కూర్చొని ఈ రంగరాజన్ మాట్లాడుతున్నాడన్నమాట. ఇది మన వీసా బాలాజీ టెంపుల్ ప్రీస్ట్.
ఎలా ఉంటాడో చూసినటువంటి దేశం ఇది. 11వ అధ్యాయంలో విశ్వరూపాన్ని ప్రదర్శించి చూపించినటువంటి దేశం ఇది.
మళ్ళోసారి వినండి.
ఒప్పుకోరు. మనం భగవంతుడు ఎలా ఉంటాడో చూసినటువంటి దేశం ఇది. 11వ అధ్యాయంలో విశ్వరూపాన్ని ప్రదర్శించి చూపించినటువంటి దేశం ఇది. భగవంతుడు ఫస్ట్ పర్సన్ సింగులర్ గా మాట్లాడిన గ్రంథం శ్రీమద్ భగవద్గీత. First person singular.
వచ్చిందా? గూస్ బంప్స్ వచ్చాయా? ఈ పాటికి హిందువులకు వచ్చేసి ఉండాలి ఈసారి గూస్ బంప్స్. ఫస్ట్ పర్సన్ సింగులర్‌లో కృష్ణుడు డైరెక్ట్‌గా మాట్లాడిన గ్రంథం భగవద్గీత అనంగానే గూస్ బంప్స్ వచ్చేసేయాలి మీకు ఈ పాటికి. రైట్? ఎవడో రాసి కృష్ణుడు ఇట్టా చెప్పాడు అని చెప్పగానే మీకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయంటే you can be made believe, <laughs> anyone can make you believe anything. Okay. చూడండి ఏమంటాడు. ఫస్ట్ పర్సన్ సింగులర్‌లో కృష్ణుడు వచ్చి డైరెక్ట్‌గా చెప్పాడంట. మిగతా వాళ్ళేమో దేవుడు ఉప్పు లాంటోడు, వెన్న లాంటోడు, కరెంట్ లాంటోడు, దీపం లాంటోడు, దీపపు వెలుగు లాంటోడు, మీకు అయన్నీ టచ్‌లోకి రాదు, మీకు బోలెడన్ని చేసి ఇక్కడేమో డైరెక్ట్‌గా కనిపించేసాడంట మన సీనియర్ మోస్ట్ బత్తాయి గారు చెప్తున్నారు.
నేను కావాలని నేను వేరే మతాన్ని కించపరచడం లేదు. బైబిల్ పవిత్ర గ్రంథం వాళ్ళ కోసం, ఖురాన్ పవిత్ర గ్రంథం వాళ్ళ కోసం. కానీ అదన్నీ కూడా ఒక మానవ శరీరం ద్వారా
అది. అక్కడితో ఎండ్ అయిపోయింది. నేనేం కట్ చేయలేదు. This is what that shot has.
భగవంతుడు అనేటటువంటి
ఓకే. అదండి. సో వీళ్ళ మాక్సిమం అమౌంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్.